కాలు మొక్కురా.
సరే, కళ్ళలో పడు.
ఎప్పుడు రాఖీ పండగ, ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నావు తల్లి అని అయితే ఎవ్వరు అనుకోవద్దు. నా జీవితంలో ఫస్ట్ టైం నేను రాఖీ పండుగని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటానైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకప్పుడు డబ్బుల కోసం రాఖీ కడుతున్నావు నువ్వని కూడా అన్నారు నన్ను అయితే కొంతమంది. అదే రోజున మా రెండో అక్క వాళ్ళ బాబు విక్రమ్ కృష్ణనాథ్ కూడా హ్యాపీ బర్త్డే. మాకైతే రెండు కలిసి వచ్చాయి, రాఖీ పండుగ మరియు బాబు బర్త్డే. ఫుల్గా ఎంజాయ్ చేసాం. బ్లాగ్ చూసేయండి. వీడియో అయితే చాలా బాగా నచ్చిద్దని అయితే నేను అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాఖీ పండుగ అయితే చాలా స్పెషల్, చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను మా ఫ్యామిలీ మెంబర్స్కి ఫస్ట్ టైం నా జీవితంలో ఇప్పుడు వరకు జరిగిన ఇయర్స్లో నేనైతే రాఖీ కట్టాను. అది కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటానైతే అస్సలు అనుకోలేదు. మేమైతే ముగ్గురం అక్క చెల్లెలమే. మాకు అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవ్వరూ లేరు. కానీ మా కజిన్స్ ఉన్నారు, మా పెదనాన్న మా చిన్నాన్న వాళ్ళ పిల్లలు. ఆ ముందు రోజు 18th మా పెద్ద అన్నయ్య, మా అన్నయ్య సింధు అన్నయ్యది, ఉపేంద్ర సింధుది అన్నయ్యది మ్యారేజ్ అయితే అయ్యింది. నెక్స్ట్ డేనే రాఖీ పండుగ వచ్చింది కదా, కాబట్టి మా అన్నయ్య వాళ్ళు మా ఊర్లోనే ఉన్నారు. వాళ్ళైతే యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు. రీసెంట్గా జాబ్స్ వచ్చి వాళ్ళు జాబ్స్ అని వెళ్ళిపోయారు. మా అమ్మ వాళ్ళకైతే ఏం తెలియదు. చిన్నప్పుడు మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళి రాఖీ కట్టించాలి, తీసుకురావాలి అంటే హైదరాబాద్ అంటే ఆ రోజుల్లో చాలా కష్టం. తీసుకువెళ్ళటం తీసుకురావటం అనేది అస్సలు పాసిబుల్ అయ్యేది కాదు. వాళ్ళేమో రాఖీ పండగకి ఎక్కడికి వచ్చేవాళ్ళు కాదు, మాకు కడతానికి కూడా పాసిబుల్ అయ్యేదే కాదు. మా వదిన వచ్చిన వేళ విశేషం ఏమిటో కానీ మేమైతే ఈ ఇయర్ రాఖీ పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామని అయితే చెప్పొచ్చు. మీరు ఆల్రెడీ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే మా అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కదా అని మ్యారేజ్ అయితే ఇక్కడే చేసాం, హైదరాబాద్లో అయితే చేయలేదు. మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళటం చాలా కష్టం అవుతుంది కదా అని చెప్పి మ్యారేజ్ అయితే ఇక్కడ రేపల్లె ఫంక్షన్ హాల్లో చేసాము. ఆ వీడియోస్ కూడా కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. మ్యారేజ్ అయిన నెక్స్ట్ డేనే రాఖీ పండగ రావటం, మేమైతే ఎటు జాబ్కి వెళ్ళిపోవాలని అయితే ఎర్లీ మార్నింగ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మాకు దగ్గరలోనే మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు కూడాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాతే మా అన్నయ్య రిమైనింగ్ పక్కన కూర్చున్న వాళ్ళు ముగ్గురు నాకైతే తమ్ముళ్ళు అవుతారు. ఫస్ట్ వైట్ షర్ట్ మాత్రమే నాకు అన్నయ్య అవుతారు. ఆ అన్నయ్యకే నిన్న మ్యారేజ్ అయింది, 18th marriage అయింది, 19th Rakhi పండగ కదా. అలా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అన్నయ్య వాళ్ళ తమ్ముడు, మరలా రెండో బాబాయ్ వాళ్ళ తమ్ముడు, మూడో బాబాయ్ వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారు. వస్తే ఇలా కాదని అందరికీ చైర్స్ వేసి వరుసగా మేము కట్టే మా రెండో అక్క అయితే ఉన్నారు. మా పెద్ద అక్క మ్యారేజ్ చూసుకుని వెళ్ళిపోయారు, తను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ ఆల్సో వాళ్ళిద్దరూ మా కజిన్స్. అందరం కలిసి కడదాము, వీడియో కూడా చేద్దాము అని అయితే ఆలోచించి వీడియో అయితే తీయటం స్టార్ట్ చేశాను. మీతో షేర్ చేసుకుందాం అయితే వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇదంటే చాలా స్పెషల్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఇది యూట్యూబ్లో కూడా పెట్టాల్సిందే, నేను మీతో కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేసుకోవాల్సిందే అని అయితేనే పర్టికులర్గా రికార్డ్ చేయించి మరి ఈ వీడియోని లేట్గా అయినా సరే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం జాబ్కి వెళ్ళటం, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కొద్దిగా ట్యూషన్ పిల్లలు ఉంటాం, నాకు ఇద్దరు చిన్న చిన్న కిడ్స్ కదా, టైం అడ్జస్ట్ అవ్వక చాలా లేటుగానే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. నేనైతే ఇక్కడికి డిఫరెంట్గా ఉండాలి, స్వీట్ బాక్స్ ఇవ్వకూడదు, ఇచ్చే కొంచెంలో కూడా హెల్దీ ఇవ్వాలి అని అయితే ఆలోచించి నేను డ్రై ఫ్రూట్స్ మరియు 5 స్టార్ చాక్లెట్స్ తీసుకెళ్ళాను. మా అక్క అయితే అన్నయ్య వాళ్ళకి ఇవ్వటానికి స్వీట్స్ తీసుకొచ్చింది. వేరే చెల్లెలు చూసుంటారు సున్నుండలు, వేరే చెల్లెలు అయితే మాల్పూరి తీసుకొచ్చింది. అవన్నీ మేము ఇచ్చేసాము. రాఖీలు వరుసగా కట్టాము. వాటిలో నా రాఖీ అయితే టోటల్ డిఫరెంట్ అని చెప్పొచ్చు. నాకైతే అలాంటి రాఖీలే ఇష్టము, చిన్న చిన్నగా ఉండేవి, సిల్వర్వి ఇలాంటివి అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు అలాంటివి ఇష్టం కాబట్టి నేను వాటినే కొని అవే అయితే రాఖీగా కట్టాను. వీటితో పాటుగా రాఖీ అంతా కట్టేసిన తర్వాత మా చిన్నమ్మ వాళ్ళైతే మా పెద్దక్క రాఖీ కట్టకపోయినా సరే మా ముగ్గురు అక్క చెల్లెలకి 3 చీరలు, మరి ముగ్గురికి 3 3 500 ఇచ్చారు. మా రెండో చిన్నమ్మ కూడా 500 ఇచ్చింది అనుకోండి. ఆ రోజు డబ్బులు కూడా డబ్బులు వచ్చాయి. డబ్బుల విషయానికి వస్తే నన్ను చిన్నప్పుడు నేను 4th class 5th నుంచి హాస్టల్లో చదివాను. ఎప్పుడన్నా రాఖీ పండగకి ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు కానీ హాలిడేస్ కానీ కలిసి వస్తే ఇస్తే ఇంటి దగ్గర అన్నయ్య వరుస అయ్యే వాళ్ళకి వెళ్ళి కానీ రాఖీ కడతానికి వెళ్తే వీళ్ళు ఏం లేదులే డబ్బుల కోసమే వచ్చింది ఇందు రాఖీ కడతానికి అని అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించి అప్పటి నుంచి రాఖీ కట్టడం పూర్తిగా మ్యాక్సిమం ఒక 7-8 ఇయర్స్ మానేశాను. ఇంటర్మీడియట్ జాయిన్ అయిన తర్వాత కూడా కట్టలేదు. డిగ్రీకి వచ్చిన తర్వాత మాత్రమే మా ఇంటి ముందు ఉన్న నరేష్ అన్నయ్యకి మరియు నాతో పాటు సైకిల్ తొక్కొచ్చేవాడు గోపి అన్నయ్య, వీళ్ళిద్దరూ, తర్వాత సాయి, ఈ ముగ్గురికి మాత్రమే మ్యాక్సిమం ఒక 5 ఇయర్స్ నుంచి రాఖీ కడతాం నేను స్టార్ట్ చేశాను. ఇంటర్మీడియట్ డిగ్రీ నుంచి 5 ఇయర్స్ నుంచి కడతాం స్టార్ట్ చేశాను. ఈ ఇయర్ అయితే అసలు చాలా స్పెషల్ స్పెషల్ అని చెప్పొచ్చు. నేనైతే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. మీకు ఆల్రెడీ నా మాటల్లోనే అర్థమైపోయి ఉంటుంది. మన అన్న వాళ్ళకి రాఖీ కడితే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేనైతే చాలా ఆ ఫీల్ని ఎంజాయ్ చేశాను. ఈయనే మా నరేష్ అన్నయ్య. 2 or 3 years నుంచి నరేష్ అన్నయ్యకి రాఖీ అయితే మేము కడుతున్నాము. అన్నయ్య అయితే విజయవాడ వెళ్ళాలి ఆఫీస్కి, అయినా మా కోసం వెయిట్ చేసి మరీ రాఖీ కట్టించుకుని వెళ్ళాడు ఆ రోజు.
మీకు సున్నుండ కావాలా, లైన్ డేట్ కావాలా, చాక్లెట్ కావాలా, ఏం పెట్టినా? అందరు లైన్ డేట్ అడుగుతున్నారు.
లైన్ డేట్ ఏ డుంగరే రారా.
నెయ్యి ఆశీర్వదించాను నేను.
ఆగు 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 ఆగు.
కొడుకు మేనల్లుడు పుట్టాలి.
మేనల్లుడా? ఇక్కడ ఆడపిల్లలకి చాలా ఇబ్బంది పడుతుంటారు జనాలు ఊరికే.
రాఖీ కట్టేటప్పుడు పెద్దవాళ్ళు అయితే ఆశీర్వదిస్తారు, చిన్నవాళ్ళు అయితే ఆశీర్వాదాలు తీసుకోవాలంట కదా.
నేను చెప్పిన సాయి అయితే ఇతనేను. సాయికి కూడా అయితే ఈ సంవత్సరం రాఖీ అయితే కట్టడం జరిగింది. ఇంకా గోపన్నకైతే కట్టలేదు. గోపన్న అయితే పూర్తిగా out of coverage area. Morning section అయితే మొబైల్ రింగ్ అయింది కానీ ఈవినింగ్ సెక్షన్కి అందుబాటులో లేడు. వేరే పని నుండి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చిందంట తన జాబ్ నిమిత్తం. అందుకని ఈ సంవత్సరం అయితే గోపి అన్నయ్యకైతే రాఖీ అయితే కట్టలేకపోయాను. రాఖీ సెలబ్రేషన్కి చిన్న పెద్ద అని సంబంధం లేకుండా మా ఫ్యామిలీ అయితే ఈసారి పూర్తిగా చాలా ఫుల్ జోష్గా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. ఇక్కడ మా మేనత్తలు ఇద్దరు మా డాడీకి, మా చిన్నాన్న వాళ్ళకి కూడా రాఖీ అయితే కట్టడం జరిగింది. మా పెద్దనాన్న అయితే చాలా హ్యాపీగా ఉందమ్మా రాఖీ మనం ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటామని మా చిన్నాన్న అయితే చాలా హ్యాపీగా అయితే చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు వయసుతో సంబంధం లేకుండా ఈ మూమెంట్ని ప్రతి ఒక్కళ్ళు వారి యొక్క లైఫ్లో ఎంజాయ్ చేస్తారు కదా. ఈ చెప్పిన విషయాన్ని మీరందరూ కానీ అగ్రి అయితే కంపల్సరీ కామెంట్ చేయండి. మా మేనత్త మా చిన్నాన్నకి, మా ఇద్దరు అత్తలు మా పెద్ద చిన్నాన్నకి అయితే రాఖీ అనేది కట్టేశారు. తర్వాత మా డాడీకి కూడా అదే విధంగా రాఖీ కట్టారు. మా డాడీకి కూడా కట్టిన తర్వాత మా పిల్లలు ఉన్నారు కదా మా ఇంట్లో, మా బుడ్డి పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలకి మరలా రాఖీ సెలబ్రేషన్ అనేది చేయించడం జరిగింది. మార్నింగ్ అయితే మేము కట్టి నేనైతే డ్యూటీకి వెళ్ళిపోయి వచ్చేసాను. ఈవినింగ్ టైం అయితే ఈ రాఖీ సెలబ్రేషన్ అంతా పెద్దవాళ్ళది ఈవినింగ్ జరిగింది. ఈవినింగ్ జరిగేటప్పుడే మా చిన్న పిల్లలకు కూడా రాఖీ సెలబ్రేషన్ చేసాము. మా పెద్దక్కకి ఇద్దరు మగపిల్లలు, మా రెండో అక్కకి ఆడపిల్ల మగపిల్లడు, నాకు ఇద్దరు మగపిల్లలే కదా. మా ఇంట్లో ఉన్న ఒకే ఒక పిల్ల ఇషిని. ఇషినితో అయితే ఇది 4 ఇయర్స్, 4 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్గా మా అక్క అయితే తీసుకొచ్చి మరీ రాఖీ కట్టించుకుని తీసుకెళ్తుంది. మనం ఎవరికి కట్టలేదు, మన పిల్లలకి మనం అయితే కంపల్సరీ ఈ రాఖీ సెలబ్రేషన్ అనేది చేయాలి అని మా అక్క అయితే పాపను తీసుకురావడం జరుగుతుంది. ఇది 4th year celebrations. పాపకి 5 ఇయర్స్, అభికి అయితే 4 ఇయర్స్ కదా. అభి 4 ఇయర్స్ నుంచి రాఖీ అనేది సెలబ్రేషన్ చేసుకుంటానే ఉన్నాం. అదేవిధంగా ఆ పాప అయితే వచ్చి పట్టుకుంది. రాఖీ కడతామైతే నేనే కట్టాలి, చిన్నపిల్ల కదా తను కట్టదు. నేనే రాఖీ కట్టిన తర్వాత స్వీట్ ఇచ్చి హారతి ఇచ్చి కాళ్ళకి, పిల్లలైతే నాకు నా కాళ్ళ దండం పెట్టుకుని నా కాళ్ళ దండం పెట్టుకుని చిన్నపిల్లలు కూడా అంటున్నారు. అదైతే వాళ్ళకి చాలా ఎంజాయ్మెంట్గా ఉంది.
చూడ కింద వంగునే అదేంది చెవులు సరే కళ్ళలో పడు.
ఇక్కడైతే పిల్లలు మేము తీసుకొచ్చిన రాఖీస్లో నాకు ఆ రాఖీ వద్దు ఈ రాఖీయే కావాలి, ఈ రాఖీ వద్దు నాకు ఆ రాఖీయే కావాలి అని వాళ్ళకి నచ్చిన రాఖీలే అయితేనే కట్టించుకుంటున్నారు. మేము కట్టించుకోండి ఏదైతే ఏమైనా అన్నా సరే కాదు మాకు నచ్చిన రాఖీయే కట్టాలి అని చెప్పి అయితే కట్టించుకున్నారు. మేము ఇక్కడ ముందు పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు క్యూ కట్టి వరుసలో రాఖీ అనేది కట్టించుకురావటం జరిగింది. అదే లోకేష్ విక్కీ, మా విక్కీ యొక్క పుట్టినరోజు కూడా అయితే అదే రోజు అదే ప్లేస్లో కేక్ కూడా కట్ చేయటం అయితే జరిగింది.
ఇప్పుడైతే మనాల టైం వచ్చేసింది. మనవాడైతే నాకు అది కావాలి, ఇది కావాలి, అదొద్దు ఇదొద్దు అని చక్కగా సింపుల్గా స్టైలిష్గా చిన్నగా ఉండేది కదా, ఆ రాఖీ అయితే కట్టించుకున్నాడు. కట్టించుకుని కూర్చొని అక్షంతలు వేయించుకుంటే నాకు అక్షంతలు దక్క అయితే నాకేమొద్దాను, పీట తీసుకుని పరిగెత్తను, ఇలా చేయటం అయితే జరిగింది. మా చిన్నవాడికి రాఖీ కట్టించడం అయితే మా వల్ల అయితే కాలేదు. నాకు వద్దన్నా, నాకు అవి కావాలి ఇవి కావాలి అని అయితే చాలా మారం చేసేసాడు. ఫైనల్గా ఆఫ్టర్ కేక్ కటింగ్ ఫోటో దిగటానికి అయితే పిల్లల గ్రూప్ ఫోటో కోసం పిల్లలందరూ ఈ పోజ్ అయితే ఇచ్చారు. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడైతే కేక్ కటింగ్ కట్ చేసేది కూడా అయితే నేను ఈ బ్లాక్లోనే అప్లోడ్ చేసేస్తున్నాను. కేక్ కటింగ్ కోసం అయితే చక్కగా ఆరెంజ్ ఫ్లేవర్ పైన డిజైన్తో ఉన్న కేక్ అయితే మా వారు రేపల్లె నుంచి తీసుకొచ్చారు. దాని మీద విక్రమ్ కృష్ణ అని రాపించాము. దాంతోపాటుగా వచ్చిన వాళ్ళకి Mysore pak, chocolates, biscuits and boondi with tiffin plate అని అరేంజ్ చేసాము. ఇంకా ఫైనల్గా అయితే థమ్స్అప్ కూడా తేవాల్సి వచ్చింది. థమ్స్అప్ని కూడా తీసుకొచ్చాము. ఈ మధ్యకాలంలో థమ్స్అప్ లేనిదే ఏ ఫంక్షన్ కూడా జరగట్లేదు కదా. ఇంకా బాబుకైతే హ్యాపీ బర్త్డే కానీ ఇక్కడ క్యాండిల్ వెలిగిస్తుంటే అదైతే ఎంతసేపటికి వెలగట్లేదని తీసి పక్కన పెట్టేశాము. అసలు బర్త్డే అంటే గుర్తొచ్చేది చిన్నపిల్లలు రావాలి కదా. ఇక్కడైతే మాకు పిల్లలందరూ వచ్చేసారు. పిల్లలందరినీ పిలిచాము. ఇంటి దగ్గర పెద్దవాళ్ళని కూడా అందరినీ పిలిచేసాము. అందరూ వచ్చేసారు. మా విక్కీ అయితే కేక్ కట్ చేసేసాడు. కేక్ కట్ చేసేటప్పుడు హ్యాపీ బర్త్డే పాట పాడమంటే పిల్లలు అని పాడుతున్నారు. నేనే పాడాను. మన పాట అయితే చాలా అద్భుతంగా ఉంది, అందుకే నేనైతే దీనిలో రికార్డ్ చేయలేదు. పాడిన పాట మొత్తం స్కిప్ చేసేసి వాయిస్ బ్యాక్గ్రౌండ్లో స్లో చేసేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వటం అయితే జరిగింది. బర్త్డే అయిన తర్వాత ఇంకేముంది, అందరూ పెద్దవాళ్ళందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు కదా కేక్ తినిపించి.
మా అక్క అయితే ఈ బర్త్డే సెలబ్రేషన్ అండ్ రాఖీ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళిపోతామని అయితే కార్ అయితే బుక్ చేసుకున్నారు.
అలానే ఫస్ట్ అయితే మా అమ్మ మా డాడీ ఇద్దరు కేక్ తినిపించేసి బాబుకి అయితే అక్షింతలు వేశారు. తర్వాత మా పెద్ద చిన్నాన్న చిన్నమ్మ పిల్లలిద్దరికి, మా అక్క వాళ్ళ పిల్లలిద్దరికి, విక్కీకి ఇషినికి, ఆ పాప మా పిల్లలందరికీ రాఖీ కట్టింది.
అందుకోసం అయితే పూర్తిగా లగేజీలు కూడా సర్దేసేసుకోవటం జరుగుతుంది.
వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసేసారు. కొంచెం పెద్దగా ఉన్నా సరే అందరూ అక్షింతలు వేస్తారు కదా. It's time to me. నేను కూడా వెళ్ళి ఒక స్నాప్ అయితే దిగేసి వచ్చేసాను. ఈలోపు మా అక్క కారు వచ్చేసింది, కారు వచ్చేసింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పి అయితే చాలా హడావిడి పడితే లగేజ్ మొత్తం బయటకు పెట్టుకుంటుంది. ఎందుకు లగేజ్ బయట పెడుతుందంటే మ్యారేజ్ కని వచ్చింది కదా, వచ్చి అయిపోయింది, రేపు నుంచి స్కూల్స్ ఉన్నాయి. ఈరోజు Rakhi celebrations and Vicky birthday కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవాలని అంటున్నాడని చెప్పి అక్క అయితే పూర్తిగా ఇక్కడ చేద్దామని ఆలోచనతో ఈవినింగ్ వరకు ఉండి బర్త్డే సెలబ్రేషన్స్ అనేది చేయటం జరుగుతుంది. లగేజ్ మొత్తం బయటికి సర్దుకుంటుంది. బియ్యము, మినుములు, ఇంకా తీసుకొచ్చిన బట్టలు, లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ పూర్తిగా అయితే బయటికి అడ్జస్ట్ చేసేస్తున్నారు. తర్వాత చివరిలో మా ఇంటి దగ్గర ముసలి వాళ్ళు అందరూ వచ్చారు. మా నాయనమ్మ, సత్యమ్మ, మా చిన్న నాయనమ్మ ఇలా చూడటానికి వచ్చారు. వాళ్ళకి కూడా మనమైతే cake, sweet, hot, chocolate, biscuit and also drink ఇచ్చేసి ఫైనల్గా విక్కీ బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసేసుకున్నాం.